And then you can give them a note that you are reviewing it from time to time and trying to salvage situation. On పిలవండి, పిలవండి. So whatever, you know, basic thing is how to clear the water and the, you know, desiltation. I mean, you've been working here, you know the local environment, you know what is the, what. రాత్రి ఆర్మీ NDRF personnel tunnel లోపలికి 13 కిలోమీటర్ల వరకు పోయిండ్రు. ఆ తర్వాత నీళ్లు, మట్టి ఒక బురదలా తయారైపోయి 10-12 ఫీట్ల వరకు ఉండి టనల్ నిండిపోయి ఒక 200 మీటర్ల వరకు ఎవరికి యాక్సెస్, అప్రోచ్ లేదు. మేము ఆ ఎనిమిది మంది ప్రాణాలు రక్షించడానికి పైనుంచి డ్రిల్లింగ్ ఆప్షన్ చూస్తున్నాం, సైడ్ నుంచి డ్రిల్లింగ్ ఆప్షన్ చూస్తున్నాం, ఆ మొత్తం డీసిల్టింగ్, డీవాటరింగ్ కూడా చూస్తున్నాము. అన్ని ఆప్షన్స్ ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. ఇప్పుడు కూడా ఆర్మీ, NDRFతో కూడా మాట్లాడినాము, ఒకసారి సైట్కి కూడా పోయిస్తాము. ఆ తర్వాత నేవీతో కూడా మాట్లాడుతున్నాము, వాళ్ళకి ఏమైనా ఇటువంటి విషయాల్లో స్పెషల్ స్కిల్స్ ఉన్నాయని. ఇప్పుడు మన ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎంత ఎఫర్ట్ పెట్టగలిగితే అంత ఎఫర్ట్ పెట్టి ఆ ఎనిమిది మంది ప్రాణాలు రక్షించడానికి మాక్సిమం ఎఫర్ట్ పెడతాం.
రెస్క్యూ టీమ్ లోపలికి వెళ్తేప్పుడు ఏమైనా ఆనవాళ్ళు, సౌండ్స్ ఏమైనా అట్లా వల్ల ఏమైనా ఉన్నట్టు?
సరే, నిన్న మార్నింగ్ అట్లా అనిపించింది కానీ రాత్రి ఏం అనిపించలేదు. వాళ్ళు ఇప్పుడు కంటిన్యూస్గా లోపల పోతున్నారు.